2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ సుమంటి వినాయక్. ప్రస్తుతం మనం అయితే శివ సన్నిధిలో ఉన్నామండి. సో జనరల్గా వేదిక్ సైన్స్ ప్రకారం కనుక మనం చూసుకుంటే కర్మ సిద్ధాంతం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది అండ్ రాశుల పరంగా చూసుకుంటే ఏ ఏ రాశి వారికి ఏ ఏ కర్మ సిద్ధాంతం అనేది ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
కర్మ సిద్ధాంతం ప్రకారం కనుక మనం చూసుకుంటే ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అండ్ ఎస్పెషల్లీ విమెన్కి అసలు ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అండి. మనం ఎక్కడ ఏ చరిత్ర తీసుకున్నా, ఏ పురాణాలు మనం చదివినా, ఎక్కడైనా సరే కర్మ అనేటువంటిది సుస్పష్టంగా కనబడుతుందండి. ఏ మనిషి అయినా అనుభవించాల్సిందే. ఆ క్రమంలో మూడు కర్మలను విశేషంగా చెప్పబడ్డాయండి. సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. సంచిత కర్మ అంటే గతములో జరిగిపోయినటువంటి నిమిషములో కానీ, జరిగిపోయినటువంటి జన్మలో కానీ, తెలిసి కానీ తెలియక కానీ మనం ఆచరించినటువంటి పాపము కానీ పుణ్యాన్నే సంచిత కర్మగా మనం పిలుస్తూ ఉంటాం. అది ఏదైనా కావచ్చు అండి, పాజిటివ్ కానీ నెగిటివ్ కావచ్చు. మీరు ఈ రోజున ఈ మానవ జన్మ ఎత్తడానికి, మీరు అలాంటి ఒక వస్త్రాలు ధరించడానికి కూడా ఒక కారణం ఉంటుంది. ప్రతి దానికి కూడా. ఈరోజు మీరు ఒక పొజిషన్లో ఉన్నారంటే దానికి కారణం కర్మ. ఒక కష్టాన్ని అనుభవిస్తున్నారంటే కారణం కర్మ. అది సంచిత కర్మ అండి. తర్వాత ప్రారబ్ధ కర్మ. ఒక చిన్న పిల్లవాడు పుట్టాడు అనుకోండి నాగరాజు గారు, ఆ నక్షత్రాన్ని చూసి ఫలానా రోహిణీ నక్షత్రము, నక్షత్ర దోషం ఉంది అని చెప్పి నక్షత్ర శాంతి ఆచరించి తైలావలోకనం చేయించి ఆ తండ్రికి మేనమామకి ఉండేటువంటి ఆ దోషాన్ని తొలగిస్తారు. అదేంటి? ప్రారబ్ధ కర్మ. అంటే పూర్వ జన్మ ద్వారా వచ్చేటువంటి దోషాలు, ఆ పాపాలని జ్యోతిష శాస్త్రం ఆధారంగా మనం గమనించి వారిని కూర్చోబెట్టి ఒక శాంతి కర్మ, ఒక ప్రాయశ్చిత్తం చేయించి, పరమేశ్వరుడికి అభిషేకం చేయించి, అమ్మవారి యొక్క ప్రార్థన చేయించి, ఒక స్తోత్రాన్ని, ఒక మంత్ర జపాన్ని చేయించడం. అంటే ఇప్పుడు మనం ఆచరించి ఆ యొక్క జీవితంలో కొన్ని జాగ్రత్తలు చెప్తామండి. ఏలినాటి శని వస్తుంది, ప్రమాదాలు అవుతాయి, వాహన ప్రమాదాలు ఉంటే బయటికి వెళ్ళొద్దు అని. అక్కడ ఆ నిమిషంలో జాగ్రత్త పడడం, ఆ నిమిషంలో అతను చేసే కర్మ జాగ్రత్త పడడం, దాని ద్వారా సంచిత కర్మను తగ్గించుకోవచ్చు. భగవత్ ఆరాధన వల్ల, ధర్మ ఆచరణ వల్ల, ఈ యొక్క శాంతి ప్రక్రియల వల్ల పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకుని సంచిత కర్మ నుంచి తప్పించుకుని రాబోయేటువంటి ఆగామి కర్మ అంటే నెక్స్ట్ మినిటే ఆగామి కర్మ. ఈరోజు నేను ప్రశాంతంగా ఉన్నాను అనుకుంటే ధర్మ ఆచరణ చేయాలి, తర్వాత భగవత్ ఆరాధన ఉండాలి, కర్మ ప్రాయశ్చిత్తం అయితేనే నెక్స్ట్ మినిట్ మనం ప్రశాంతంగా సుఖవంతంగా ఉంటాం. అలాంటి ఆగామి కర్మలో బాగుండాలి అంటే ప్రారబ్ధ కర్మలో మనం చేసేటువంటి ప్రతిదీ బాగుండాలండి.
మీరు చెప్పిన దాని ప్రకారం అంటే ఈ కర్మ సిద్ధాంతంలో కనుక మనం చూసుకుంటే తులారాశి మహిళలకి ప్రస్తుతం కనుక మనం చూస్తే ఈ మూడిట్లో ఏ కర్మ సిద్ధాంతం అప్లై అయ్యేటువంటి అవకాశం ఉంటుందంటారు? అంటే దేనితోటి వాళ్ళు ఫేస్ చేస్తున్నారు?
తప్పకుండా తప్పకుండా అండి. ఇక్కడ తులారాశి వాళ్ళు మనం తీసుకుంటే నాగరాజు గారు సంచిత కర్మ యొక్క ఆధారముగా వీళ్ళు తులారాశికి సంబంధించిన వాళ్ళు ఎందుకు జన్మించారండి? తులారాశిలో ఉండేటువంటి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు కానీ, స్వాతి నక్షత్రం 4 పాదాలు కానీ, లేకపోతే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు కానీ తులారాశిలోనే జన్మించడానికి గల కారణం ఏంటి అంటే ఒకవైపున వీళ్ళకి సుఖము అనేటువంటిది కనబడుతుందండి, ప్లెజర్స్ అనేటువంటివి ఉంటాయి. బట్ కష్టాలు అనేటువంటివి కూడా అదే విధంగా ఉంటాయి. జీవితంలో మానసికమైనటువంటి ఒత్తిడి, మెడికల్ ఆస్ట్రాలజీ పరంగా మనం మాట్లాడుకునే సందర్భాల్లో ఒక విషయాన్ని చెప్పుకున్నామండి. ధాతుజ రోగాలు అనేటువంటివి వీళ్ళకి తీవ్రంగా ఉంటాయి. అంటే శుక్రబలము అనేటువంటిది ఉండకపోవడం వల్ల చిన్న వయసు నుంచే బరువు బాధ్యతలు విపరీతంగా పెరగడము, ఒంటరి పోరాటం చేయాల్సిన పరిస్థితులు కనబడతాయండి. అంటే జీవితంలో ఎదగడానికి కానీ, ఉద్యోగానికి కానీ, పెళ్లి చేసుకోవడానికి కానీ, సంతానం విషయంలో కానీ, కుటుంబపరమైన విషయాల్లో కానీ ఎప్పుడూ కూడా ఒంటరిగానే ఉంటారు. ఒంటరిగా పోరాటం చేసినప్పుడే వీళ్ళకి ఆ విజయము అనేటువంటిది కనబడుతుంది. ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి తులారాశి వాళ్ళు, మీరు ఒంటరిగా ఉంటూ ఎవరి సహాయము మీకు అందట్లేదు, కష్టపడుతున్నారు, చాలా తీవ్రమైనటువంటి మానసిక పరిస్థితుల్లో ఉన్నారనుకోండి. సో మీరు కరెక్ట్ పాత్రలో ఉన్నారు, మీరు ధైర్యంగా అడుగులు వేయండి. మీకు అదే రోజు ఏదైతే ఇప్పుడు మీరు బాధపడుతున్నారో ఒకానొక రోజున ఇదే దారిలో మీరు వెళ్ళండి, ఒక అఖండమైన విజయాన్ని మీరు చూస్తారు.
ఓకే.
కాకపోతే ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అంటగా మీకు ఆడవాళ్లలో కానీ, అత్తగారి రూపంలో కానీ, ఎవరో ఒకరి రూపంలో శత్రుత్వము, కష్టములు, ఒత్తిడి కనబడుతూ ఉంటాయి. ఆడవాళ్ళకి పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ శుక్రబలం లేకపోవడం వల్లనే కలుగుతూ ఉంటాయండి. సో వీళ్ళకి ఎస్పెషల్లీ నాగరాజు గారు చూస్తే దశమాధిపతి చంద్రుడు. సో దీనివల్ల ఏంటంటే కెరీర్లో ఎప్పుడూ కూడా కన్సిస్టెన్సీ అనేటువంటిది కనబడదు అనమాట. అంటే ఒకానొక టైంలో మంచి కెరీర్ ఉంటుంది. చంద్రుణ్ణి మనం బాగా గమనిస్తే పౌర్ణమి దాకా ఎలా అయితే వృద్ధి చెంది తర్వాత క్షీణిస్తారో కెరీర్ కూడా అంతేనండి. ఒక్కొక్కప్పుడు చాలా బాగుంటుంది, తర్వాత ఏముండదు, మొత్తం డౌన్ఫాల్ కనబడుతుంది తులారాశి వాళ్ళకి. అందులోనూ 2026 సంవత్సరంలో మనం తీసుకుంటే అండి షష్ఠ శని నడుస్తున్నారు.
ఓకే,
షష్ఠ శని నడుస్తూ ఉంటే 2027లో కూడా దీనివల్ల మోకాళ్ళకి సంబంధించి, పాదాలకి సంబంధించి, వెన్నుపూస, జాయింట్ పెయిన్స్ కానీ, వాత దోషాలు కానీ, శత్రువులు కానీ, క్రానిక్ హెల్త్ ఇష్యూస్ రావడం కానీ కనబడతాయి. మిగతా అన్ని ఆస్పెక్ట్స్లోనూ మంచి చేస్తారు, కానీ ఓన్లీ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బందులు ఇస్తారండి. గురువు అనేటువంటి ఆయన జూన్ 1వ తారీఖు వరకు మాత్రమే అనుకూలంగా ఉన్నారు. ఆ తర్వాత నుంచి గురుబలం అనేటువంటిది లేదు. ఎప్పటి వరకు? నవంబర్ 1వ తారీఖు దాకా గురుబలం లేదండి.
నవంబర్ 1వ తారీఖు వరకు.
లేదు లేదు, ఆ 5 నెలలు కూడా గురుబలం ఉండదు. ఈ 5 నెలలు కూడా అవమానాలు, ధననాశనం, అంటే డబ్బు సంపాదించింది కూడా నిలబడదు, వృత్తిలో ఆటంకాలు విపరీతంగా పెరుగుతాయి, అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు వీళ్ళు చూడడం, అవమానాలు, కష్టాలు, అప్పులు, రుణబాధలు. ఎస్పెషల్లీ తులారాశి వాళ్ళు కనుక రుణబాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, అనారోగ్య సమస్యలు, ఇందాక నేను చెప్పేటువంటి ఒంటరి పోరాటము, ఇలాంటివన్నీ ఫేస్ చేస్తున్నారు అనుకుంటే ఖచ్చితంగా మీరు ఆ కర్మ యొక్క బాధలో ఇబ్బంది పడుతున్నారండి. ఆ కర్మ ప్రాయశ్చిత్తమైనటువంటి రోజున ఏదైనా సరే, ఏ కష్టమైనా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతుంది. ఆ కర్మ ఉన్నంతసేపే షష్ఠ శని బాధ పెడతారు, గురుబలం లేక ఇబ్బంది పడడం కానీ, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టడం కానీ, సప్తమాధిపతి కుజుడు మ్యారేజ్ అయ్యేటువంటి క్రమంలో చాలా ఇబ్బందులు వస్తాయండి. గొడవలతో మ్యారేజ్లు అవుతాయి. మీరు చూస్తే పెళ్ళయ్యే ముందు వాళ్ళకి వీళ్ళకి తగులు రావడం, కలహాలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంటర్ క్యాస్ట్లు మ్యారేజ్ జరుగుతూ ఉంటాయి కుజుడు కాబట్టి. పెళ్ళి అయిన తర్వాత కూడా డామినెంట్ ఇష్యూస్ అనేటువంటి ఫేస్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా కుజగ్రహ సంచారము వలనే కలుగుతూ ఉంటాయండి. తరువాత మేజర్లీ మనం తీసుకుంటే 12వ స్థానాధిపతి ఎవరు అంటే బుధుడు. విదేశాలు వెళ్ళడానికి తులారాశి వాళ్ళు ఎంత దూరంగా వెళితే, పుట్టిన చోట నుంచి ఎంత దూరంగా వెళితే వీళ్ళకంత యోగం పడుతుంది. పుట్టిన చోట నుంచి అది విదేశాలు కావచ్చండి, ఎక్కడికైనా అంత దూరం వెళ్తే అంత యోగం పడుతుంది. కానీ దాంట్లో అలా వెళ్ళడానికి ఆటంకాలు వస్తూ ఉంటాయి, అంటే యోగం పట్టదు అని అర్థం. దాని అర్థం ఆ కర్మ తీవ్రత ఉన్నప్పుడు అలాగే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కర్మ నుంచి బయటకు వచ్చిన నాడు తులారాశి వాళ్ళు ఇందులో ఉండేటువంటి చిత్తా నక్షత్రం వాళ్ళండి, ఎస్పెషల్లీ వీళ్ళకి బ్లడ్కి సంబంధించిన సమస్యలు, గొడవలు, తగాదాలు, ల్యాండ్ డిస్ప్యూట్స్, అంటే రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండేటువంటి చిత్తా నక్షత్రం 3, 4 పాదం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్వాతి నక్షత్రం వాళ్ళు తీసుకోండి, మోసపోతారు. అంటే ఒకళ్ళని నమ్మి అతి మంచితనంతో మోసపోతారు. అది భార్య కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు అనే పేరిట మోసపోతారు తీవ్రంగా.
ఓకే,
ఖచ్చితంగా. తర్వాత విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదం వాళ్ళు చాలా మంచి వాళ్ళండి వీళ్ళు. సో వీళ్ళని బాధ పెట్టిన పాపం కూడా ఉంటుంది, ఎందుకంటే వీళ్ళకు ఉండేటువంటి కర్మ వదిలిపెట్టిపోదు కాబట్టి. విశాఖ నక్షత్రం 3 పాదాల వాళ్ళకే ఆర్థికమైనటువంటి మోసాలు విపరీతంగా ఉంటాయి. డబ్బు విపరీతంగా పోగొట్టుకోవడం కానీ, అవమాన భారాన్ని తట్టుకోలేకపోవడం కానీ ఇలాంటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. సో 2026లో నేను చెప్పేటువంటిది ఏంటి అంటే కర్మని ప్రాయశ్చిత్తం చేసుకోండి. ఆ కర్మ ప్రాయశ్చిత్తం చేసుకోవడం వల్ల పుట్టుకతో వచ్చేటువంటి ఏ కర్మ అయినా సరే తప్పకుండా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. 2026 మహాశివరాత్రి తర్వాత అద్భుతమైన విజయాలు చూస్తారు.
ఎలా సార్ అంటే దీనికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వీళ్ళకి రెమెడీ ఏ విధంగా ఉంటుంది? అంటే ఈ రాశి వారికి పర్టికులర్గా ఎలాంటి రెమెడీ ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళకి అనుకున్న విధంగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది?
తులారాశి వాళ్ళకి రాశ్యాధిపతి శుక్రగ్రహ సంచారం అండి. సో ఇక్కడ ఏంటి అంటే ఫిబ్రవరి 15వ తారీఖు మాఘమాసంలో వచ్చేటువంటి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రాత్రి జాగరణతో పాటుగా ఏకాదశ రుద్రాభిషేకాలండి, లక్ష బిల్వార్చన, ఒక్క బిల్వదళంతో పూజిస్తేనే అఖండమైన పుణ్యం కర్మంత ప్రాయశ్చిత్తం అవుతుంది. కానీ లక్ష బిల్వార్చన, ఇంట్లో ధన ధాన్య సమృద్ధి కలగడానికి లక్ష్మీ గణపతి హోమం. ఈ తులారాశి వాళ్ళకి అధిపతి శుక్రుడు కాబట్టి వీళ్ళకి శుక్రుడికి అధిపతి అయిన కమలాత్మికాదేవికి హోమం అండి. తామర పుష్పాలతో విశేషంగా హోమం, కమలాత్మిక శ్రీచక్రార్చన, కమలాత్మిక యంత్రార్చన. తరువాత నాగదోషాలు కానీ, సర్పదోషాలు కానీ, శత్రుబాధలు కానీ, నరఘోష కానీ ఇబ్బంది పెడుతూ ఉంటే సుదర్శన హోమము.
తర్వాత మేజర్లీ చెప్పాలి అంటే లాభాధిపతి అయినటువంటి రవి యాక్టివేట్ అవ్వాలి, డబ్బు విపరీతంగా చూడాలి, పదవీ యోగం పట్టాలి, మంచి స్థాయిలో ఉండడానికి రాజశ్యామల హోమం. గురుబలం ఇంకా పెరగాలి, జూన్ తర్వాత మళ్ళీ తగ్గకూడదు. రాహుగ్రహ దోషాలు పోవాలి. ఎందుకు అంటే తులారాశి వాళ్ళకి ప్రేమ విషయంలో, సంతానం విషయంలో ఇబ్బందులు ఉండేటువంటిది పంచమ స్థానంలో రాహు ఉన్నారు. ఆ చండీ పరాదేవత అనుగ్రహం వల్ల తులారాశి వాళ్ళకి ఆ దోషాలన్నీ పోవడానికి శివరాత్రి పర్వదినం రోజు నిర్వహిస్తూ ఉన్నామండి.
సో ఆన్లైన్ ఆఫ్లైన్ రెండూ ఉంటుందండి.
తప్పకుండా అండి. మీరు ఒకవేళ విదేశాల్లో ఉన్న రాలేని పరిస్థితుల్లో ఉండేటువంటి వృద్ధులకైనా అవకాశం కల్పించడానికి తప్పకుండా వర్చువల్గా కూడా దర్శనం చేసుకునే అవకాశం అండి. మీ గోత్రనామాలతో ఆ పూజలో పాల్గొని లైవ్లో సుమన్ టీవీ ఆధ్వర్యంలో లైవ్లో దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉంది. అండ్ అదేవిధంగా ఎవరైనా సరే ఇంకా డీటెయిల్డ్ అనాలైసిస్ అనేటువంటిది కావాలి, ఏ జీవితంలో ఎక్కడెక్కడ ఏ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు కానీ, అప్పులు కానీ, కష్టములు కానీ, ఆపదలు కానీ, ప్రమాదములు కానీ సంభవిస్తాయి అంటే పరాశర మహర్షి చెప్పినటువంటిది ఏంటి అంటే వ్యక్తిగత జాతకాన్ని సమ్మేళనం చేసుకున్న తర్వాత మాత్రమే ముందుకు వెళ్ళాలి. సో తప్పకుండా ఆ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూసుకోండి. అలా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు.
Thank you so much అమ్మగారు.
నమస్తే అండి.
చూశారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ ఫిబ్రవరి 15th జరగబోయేటువంటి మహాశివరాత్రి కార్యక్రమంలో మీరు ముందుగా పాల్గొనాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే లిమిటెడ్ పర్సన్స్తో మాత్రమే ఉంటుంది అది. ఎవరికైనా సరే అంటే ఉన్నటువంటి స్థలం కానివ్వండి, అక్కడ ఉండాల్సినటువంటి ప్రోటోకాల్ ప్రకారం ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మాత్రమే తీసుకుంటున్నాము. కాబట్టి ఎవరైనా సరే వీడియో చూసిన వెంటనే మీరు కనుక పాల్గొనాలి అనుకుంటే, ఆ జాగరణలో పాల్గొనాలి అనుకుంటే అందరం కలిసి ఒకే చోట కూర్చొని ఆ రోజు శివరాత్రి జాగరణ చేసుకుందాము. ఎన్రోల్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డెఫినెట్గా ఎన్రోల్ చేసుకోవచ్చు. అండ్ వ్యక్తిగత జాతకం కావాలి అనుకునేటువంటి వాళ్ళైనా సరే ఉమాగారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. అండ్ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you. And offline session హైదరాబాద్లోనే ఉంటుంది మహాశివరాత్రి రోజు. ఆన్లైన్లో ఎవరైనా సరే పార్టిసిపేట్ చేయాలి అనుకునేటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. మీ గోత్రనామాలు కూడా చదివించుకోవడానికి అవకాశం ఉండేలా ఉంటుంది. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి, బట్ హైదరాబాద్లో మాత్రం మీరు రావాలి అనుకునేటువంటి వాళ్ళు ముందే ఎన్రోల్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.